తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. తన కోపమే, మనిషికి ఎప్పుడైనా తన కోపం ఎలాంటిదట? తనకు శత్రువు లాంటిది. ఎప్పుడు కూడా కోపం అనేది ఉండకూడదు. అదే తన శాంతమే తనకు రక్షణ ఇస్తుంది. మళ్ళా దయ అనేది కూడా చుట్టంలాగా ప్రవర్తిస్తుంది, బంధువులాగా మనకు ఉంటుంది. తన సంతోషమే నరకము. మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నాం అనుకోండి, అదే మనకు స్వర్గంలాగా ఉంటుంది. స్వర్గం ఎక్కడుందో తెలియదు కానీ సంతోషం అనేది ఏంటి, స్వర్గంలాగా ఉంటుంది. తన దుఃఖమే నరకం అండ్రు. మనం ఎప్పుడు కూడా ఊరికే ప్రతి చిన్న విషయాన్ని కూడా బాధపడుకుంటూ ఉంటాం కదా. నరకం ఎక్కడుందో చూడలేదు కానీ నరకంలాగా అనిపిస్తుంది. అందుకే మనం ఏం చేయాలని అంటే ఎప్పుడు కూడా దుఃఖపడకుండా సాయం ఉండాలి, కోపంగా లేకుండా శాంతంగా ఉండి పనులను చేసుకోవాలి. ఇది సుమతి శతకంలోని పద్యము. సుమతి అనేది మకుటము. సుమతి శతకాన్ని రాసింది బద్దెన.